హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం. ఈరోజండి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయబోతున్నాను. ఈ పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచి ఆరోగ్యం, ఎముకలు గట్టి పడతాయి. పిల్లలకండి ఈరోజు ఒక లడ్డు పెడితే జ్ఞాపక శక్తి పెరిగిద్ది పెరిగిద్ది చదువులో ముందుంటారు, ఏదైనా చురుగ్గా ఉంటారండి. పెద్దవాళ్ళు కూడా తినవచ్చు జ్ఞాపక శక్తికి. ఇగో ఈ బాదము, ఈ నూగులు, ఈ పల్లీలు, ఈ సియా సీడ్స్ అండి. వీటికైతే పిల్లలకి ఎముకలు బాగా గట్టి పడతాయి, పెద్దవాళ్ళకు కూడా నీరసం లేకుండా శక్తిని ఇచ్చిద్ది. ఇగో పుచ్చగింజలండి, ఈ ఈ గుమ్మడి గింజలు, ఈ పుచ్చగింజలు, ఈ పొద్దుతిరుగుడు గింజలు, ఇది ఓట్సు, మంచి రుచి రావటానికి యాలకులు. ఇవన్నీ నేను వంద గ్రాములు వంద గ్రాములు తీసుకున్నానండి. ఇదిగో ఈ గ్లాస్తో ఇది వంద గ్రాములు పట్టింది. టీ గ్లాస్ లాంటిది ఒక గ్లాస్ తీసుకున్నాను. కొలతల కాటా లెక్కలు అయితే అండి వంద వంద గ్రాములు తీసుకున్నాను. గ్లాస్ కొలత అయితే ఒక్కొక్క గ్లాసు. నేను బెల్లం తర్వాత ఇవన్నీ మీడియంలో పెట్టి లైట్గా మంచి వాసన వచ్చేదాకా వేయించుకుని అప్పుడు పొడి వేసుకున్నా పాకం పట్టబోయేప్పుడు నీకు చెప్తాను. ఇగోండి ఇట్లా వన్ బై వన్ అన్నీ కూడా మీడియంలో పెట్టుకుని ఇట్లా దగ్గరుండి వేయించుకోవాలి, మంచి వాసన వచ్చి కలర్ మారేదాకా. ఇగోండి ఏగిపోయినాయి, కలర్ మారినాయి చూడండి. ఇగో చక్కగా ఇట్లా పొట్ల పగిలితే బాదం గింజలు మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే అవి గట్ట పొట్ల పగిలినాయి, ఏగిపోయినాయి. ఇది తీసి పల్లీలు వేయించుకుందాము. అన్నీ కూడా మీడియంలో మంచి కలర్ మారేదాకా మీడియంలో పెట్టి వేయించుకుందాం. ఇగోండి పల్లీలు బాదం గింజలు ఎగినాయి. ఇప్పుడు ఇగో గుమ్మడి గింజలు వేయించుకున్నాం. అన్నీ మీకు ఇట్లా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇగోండి ఈ కలర్లో వేయించుకున్నాం. అన్నీ కూడా మీ మీడియంలో పెట్టి మంచి కలర్ వచ్చి నోట్లో వేసుకుంటే కరకరలాడేదాకా. ఇగోండి ఓట్సు, పుచ్చగింజలు, నూగులు, పొద్దుతిరుగుడు గింజలు, ఇగో పల్లీలు, బాదం గింజలు, గుమ్మడి గింజలు. ఇవండి సియా సీడ్స్. పిల్లలకి జ్ఞాపక శక్తి పెరిగిద్ది, డైజెషన్ బాగుంటుంది, మోషన్ ఫ్రీగా అయిద్ది. ఇవి అయితే నేను వేస్తుంటానండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి వేయించుకున్నాక లాస్ట్లో మిక్సీ ఏరే వేసుకోవాలండి, ఎందుకంటే అన్నిటితో కలిపేసామనుకో పిల్లలకు కొంచెం పంటికి తగులుతాయి. నేను ఈ ముందల మిక్సీ వేస్తాను. ఇగోండి సియా సీడ్స్ ముందల మిక్సీ వేసుకోవాలి. ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకుని అన్నిటితో కలుపుకుందాం. అన్నీ ఒక్కొక్కటి ఇట్లా మిక్సీ చేసుకుని కలుపుకుందాము. ఇగోండి మనం అన్నీ మిక్సీ చేసుకున్నాము. ఇప్పుడు ఇది కొలుసుకుని ఎన్ని గ్లాసులు అయిద్దో గ్లాసు అర గ్లాసు బెల్లం కాడికి పాకం పట్టుకుందాము.
ఇదిగోండి, నాకు ఎనిమిది గ్లాసులు అయింది పొడుము. మిక్సీ చేసుకున్నాక గ్లాస్ అర గ్లాసు కాడికి నాలుగు గ్లాసులు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకుని ముందర కొంచెం కరగబెట్టుకుని వడపోసుకుందాము. ఇదిగోండి, నాలుగు గ్లాసులు బెల్లం వేసుకున్నాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బెల్లం కరగబెట్టి వడపోసుకుందాం. అదిగోండి, బెల్లం కరిగింది. ఇప్పుడు వడపోసుకుందాం. ఎందుకంటే ఏమన్నా ఇసుక, చెత్త పీసులు, ఇసుక ఏమైనా ఉంటుందని, డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ అంతా వడపోసుకుని పాకం పట్టుకుందాము. మీడియంలో పెట్టుకుని కొంచెం ఉండపాకం వచ్చిందాక ఇదిగోండి, పాకం అట్ట ఉడకాలి బాగా. అప్పుడప్పుడు తిప్పుకుంటా ఉండాలి. ఇదిగోండి, కొంచెం ఉండపాకం వచ్చింది. ఎక్కువ పాకం అవసరం లేదు, కొంచెం ఉండపాకం వచ్చింది కదా. ఇప్పుడు పిండి పోసుకుందాము. కొంచెం ఇదిగో నెయ్యి వేసుకుని దించబోయేప్పుడు కొంచెం నెయ్యి, ఇదిగో యాలుక్కాయ పొడి, ఇదిగోండి పిండి పోసుకుని స్టవ్ కట్టేసుకుందాము. తిప్పినా ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయిపోయినాయి. ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఎనిమిది రకాలు ఎనిమిది వందలు వేసుకున్నాము. మీరు సియా సీడ్స్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ గ్లాసు పావు గ్లాసు వేసుకోవచ్చు. నేను ఇవన్నీ వేయించి పొడి చేసినాక ఎనిమిది గ్లాసులు పొడి అయిందండి. దానికి గ్లాసుకు హాఫ్ గ్లాసు కాడికి నాలుగు గ్లాసులు పొడి వేసుకుని తీగపాకం మీద కొంచెం వచ్చిందాకా అట్టి పెట్టుకుని అప్పుడు పొడి పోసి ఇగో లడ్డూలు చేసుకున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ అండి. పిల్లలైనా పెద్దాళ్ళైనా రోజుకు ఒక లడ్డు తింటే చాలా ఆరోగ్యము. ఇవ్వండి, ఇలా పాకం పట్టుకుంటే రెండు నెలలైనా ఉంటాయి. రోజు పిల్లలకి స్కూల్ బాక్స్లో రోజు ఒక లడ్డు పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ వీడియో నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.